మానేరు నదిలో డీసిలిటేషన్ పేరిట ఇసుక తవాకాలు జరపడం తప్పేనని ఎన్జిటి చెన్నై బెంచ్ స్పష్టం చేసింది ఇరిగేషన్ మైనింగ్ విభాగాలకు మూడు నెలల్లో మూడు నెలల్లోగా ఇరవై ఐదు కోట్ల జరిమానా విధించింది ఈ జరిమానాను మూడు నెలల్లోగా గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు చెల్లించాలని ఆదేశించింది మానేరులో ఇసుక తవాకాలను నిలిపివేసేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముక్క ముఖ్య కార్యదర్శికి ఆదేశించింది అమలు నివేదికను సమర్పించేందుకు ఈ కేసు విచారణను సెప్టెంబర్ ఇరవై మూడుకు వాయిదా వేసింది వృధాగాని రెండేళ్ల రైతుల శ్రమ మానేరు నదిలో జరుగుతున్న పర్యావరణ విధ్వంసంపై రైతులు రెండేళ్ల పాటు ఆందోళన చేపట్టారు ఈ విషయంలో రైతు ఐక్యవేదిక ప్రజా సంఘాలు న్యాయపోరాటానికి కూడా శ్రీకారం చుట్టారు మానేరు నదిలో సంబంధించిన అంశంపై మొత్తం ఐదు పిటిషన్లు ఎన్జిటిలో నమోదాయి మానేరు నదిలో డీసిల్ డీషిల్టేషన్ పేట ఏ స్థాయిలో విధ్వంసం జరిగిందో అర్థం చేసుకోవచ్చు ఇసుక రీచులు ఏర్పాటు చేసిన మానేరు పరివేక గ్రామాలు నిద్రకు దూరమై భయం గుప్పట్లో జీవనం సాగించారంటే వారు ఎలాంటి దయనీయమైన పరిస్థితుల్లో కాలం వెలదీశారో అర్థం చేసుకోవచ్చు మానేరు పర్యవేక ప్రాంతాల్లో జనజీవనానికి సవాలు ఇచ్చిన ఇస్క రీచులు లారీలు రాకపోకలతో రహదారుల వ్యవస్థను కూడా చిన్న భిన్నం చేశాయి దీంతో ఆయా గ్రామాల్లో ఆర్టీసీ బస్సులు నడిపేందుకు కూడా వెనకాడిన పరిస్థితి తయారైంది గోదావరికి ఉపనది అయిన మానేరులో చెక్ డ్యాముల నిర్మాణం ముసుగులో అప్పటి ప్రభుత్వం డీషిషిల్ డీషిల్టేషన్ పేరిట ఇసుక తవకాలకు అనుమతి ఇచ్చింది టీఎస్ఎండిసి ద్వారా టెండర్లకు ఆహ్వానించి ఇసుక శ్రీహారం చుట్టింది కొన్ని ప్రాంతాల్లో అయితే కిలోమీటర్కు రీచ్ చొప్పున అనుమతించి ఇసుక తరలింపు అనుమతులు ఇవ్వ ఇవ్వడం గమనార్హం ఇసుక తరలింపుతో అటు ప్ర పర్యావరణ సమా సమతులత దెబ్బతినడం ఇటు పర్యావక ప్రాంత జనజీవనం అస్తవ్యస్తంగా మారడంతో కలత చెందింది స్థానిక ఎన్జిటి స్థానికులు ఎన్జిటిని ఆశ్రయించి ఇసుక తవ్వకాలను నిలిపివేయించగలిగారు మంగళవారం చెన్నై బెంచ్ ఇచ్చిన తీర్పుతో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని మానేల నది పర్యాక ప్రాంతంలో ఇసుక తరలింపులకు శాస్త్రంగా బ్రేకులు పడినట్లయింది